వేప గింజల కషాయం పూర్తి ఆయుర్వేద పద్ధతిలో తయారు చేయబడింది. వేప గింజలతో తయారు చేసిన రసాయనము ప్లస్ 16 వనమూలికలు కలిపి తయారు చేసింది. దీన్ని ఇళ్లలో పెంచుకోండి మొక్కల కోసం ఒక లీటర్కి 7 నుంచి 10 ml వాటర్లో కలుపుకొని పిచికారీ చేసుకోవటం ద్వారా మంచి గ్రోత్ వచ్చింది. చీడపీడ నివారణ అవుతుంది. భూమిలో పడ్డప్పుడు యూరియాలాగా పనిచేస్తుంది.
పోయింది నాకు అది మూత పోయి మూత
ఒక లీటర్కి వచ్చేసి 7 to 10 ml కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ 5 లీటర్లు ఇది ఇట్లాంటి మూతతో ఒక 2 మూతలు వాడుకుంటే సరిపోతుంది.
నుంచే అంకుల్ గారు.
పైనుంచే దానికి కూడా కొడదామా? కొట్టండి. దాంట్లో కూడా పోయి కొంచెం నీళ్ళు అడుగును కూడా పోసి మొక్క అడుగును కూడా. ఈ మొక్కలు పోద్దామా?
మందార మొక్కలు కూడా పోయి.
ఇంక ఇటుకి పోసుకుంటారా? ఇటుకి పోద్దామా? మూత సరిగ్గా పడలేదు అట్టుంది. జాగ్రత్తగా. డివిఆర్ గార్డెన్ నర్సరీ, సచివాలయం ఎదురుగా లక్ష్మీపురం, జాతీయ రహదారి, విజయవాడ నుంచి తిరువూరు వెళ్ళే జాతీయ రహదారి పక్కనే ఉంటుంది. ఇక్కడ పూల మొక్కలు, కూరగాయ మొక్కలు లభిస్తాయి. వీరు కూరగాయ మొక్కల్ని, పూల మొక్కల్ని పూర్తి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో పెంచుతున్నారు.